ఘజియాబాద్లో దారుణం. వేగంగా దూసుకొచ్చిన కార్ ట్రాఫిక్ పోలీసును ఢీకొట్టి చంపింది. ఇవాళ ఘజియాబాద్లో జరిగిన ఒక విషాదకర సంఘటనను మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఒక ట్రాఫిక్ పోలీసును వేగంగా దూసుకొచ్చిన కారు ఢీకొని చంపేసింది. ఈ ఘటన ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్ వేపై ఘజియాబాద్ విజయనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. రోడ్డుపై విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ విపిన్ కుమార్ సింగ్, వయసు 32 ఏళ్లు, ఒక తెల్ల రంగు ఎర్టిగా కారు ఢీకొట్టింది. సీసీటీవీ ఫుటేజ్లో కారు 120 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లి కానిస్టేబుల్ను ఢీకొట్టిన దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఢీకొట్టిన తరువాత విపిన్ సింగ్ దాదాపు 30 నుండి 40 మీటర్లు లాగబడ్డారు. వెంటనే ఆయనను ఆసుపత్రికి తరలించారు. కానీ 36 గంటల పాటు చికిత్స పొందిన తరువాత దురదృష్టవశాత్తు ఆయన ప్రాణాలు కోల్పోయారు. కారులో ఉన్న ఇద్దరిని పోలీసులు పట్టుకున్నారు. డ్రైవర్ పేరు వినీత్. అతని సోదరుడు సుమిత్ కూడా కారులో ఉన్నాడు. డ్రైవర్ వినీత్ పై ఇప్పటికే పాత కేసులు ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. మొదట అతనిపై అతిక్రమణ, హత్యాయత్నం కేసు నమోదు చేశారు. కానిస్టేబుల్ మృతి చెందడంతో కేసును హత్యా కేసుగా మార్చారు. ఈ ప్రమాదం ట్రాఫిక్ పోలీసులు ఎదుర్కొనే ప్రమాదాలపై పెద్ద ప్రశ్నలు లేవనెత్తుతోంది. విపిన్ సింగ్కు పోలీస్ గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చి చివరి వీడ్కోలు తెలిపారు. ఆయన కుటుంబ సభ్యులు కన్నీటితో అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఈ సంఘటన మనందరికీ ఒక గట్టి హెచ్చరిక. అధిక వేగం, నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు ఎలా పోతాయో ఈ ఉదాహరణ స్పష్టం చేస్తుంది. ప్రజలు నియమాలు పాటించకపోతే పోలీసులు కూడా ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. అందుకే వాహనం నడిపేటప్పుడు వేగం నియంత్రించాలి, ట్రాఫిక్ రూల్స్ తప్పక పాటించాలి. విపిన్ సింగ్ వంటి ట్రాఫిక్ పోలీసులు మన భద్రత కోసం రోడ్డు మీద కష్టపడుతుంటారు. అలాంటి వారిని రక్షించడం మన బాధ్యత. ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల ఒక కుటుంబం శాశ్వత దుఃఖంలో మునిగిపోయింది. మొత్తానికి ఈ సంఘటన మనందరికీ జాగ్రత్తగా ఉండమని చెబుతోంది. నియమాలు పాటిద్దాం, ప్రాణాలు కాపాడుదాం. ఇదే ఘజియాబాద్ ట్రాఫిక్ కానిస్టేబుల్ విపిన్ సింగ్ మరణానికి సంబంధించిన తాజా సమాచారం.